హలో అండి. లాస్ట్ వీడియోలో నేను చింత చిగురు నెత్తళ్ళ కర్రీ ఎలా చేయాలో చూపించా కదా! సో, ఇప్పుడైతే నెత్తళ్ళతో ఇంకో వెరైటీ కర్రీ అనమాట. ఈ చింత చిగురు అండ్ నెత్తళ్ళతో బోల్డన్ని వెరైటీస్ చేసుకోవచ్చు. సో, ఇదేంటంటే ఉల్లిపాయ, ములక్కాయ, నెత్తళ్ళ ఇగురనమాట. పేరే ఇంత పొడుగుంది, కర్రీ ప్రాసెస్ ఎంత పొడుగుందో అనుకోవద్దు. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటది. ఫస్ట్ అయితే దీనికోసం ఆయిల్ వేసుకొని దాంట్లో నెత్తళ్ళు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి.
దాంట్లో
దాంట్లోకి పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ములక్కాయ ముక్కలు, కారము ఈ రెండు వేసుకొని కలిపేసుకొని వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. సో, ఈ కర్రీలో నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు, ములక్కాయలు కూడా బాగా మగ్గే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట.
ఈ
కర్రీలోకి ఇలా ఇగురు కాకుండా చింతపండు పులుసు వేసుకుంటే కూడా బాగుంటుంది, ఇగురు కూడా బాగుంటుంది. ఒకసారి చింతపండుతో కూడా ఒకసారి ట్రై చేయండి. సో, ఈ కర్రీ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. సో, కర్రీలో నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు మగ్గించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో, మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.